హైదరాబాద్ మహానగరంలో ప్రయాణికులకు సౌకర్యం కల్గించే బస్ స్టేషన్స్లో మహాత్మా గాంధీ బస్ స్టేషన్ ప్రముఖమైనది. ఎంజీబీఎస్గా పిలుచుకునే ఈ బస్ స్టేషన్కి ఇమ్లీబన్ బస్ స్టేషన్ అనే మరో పేరు కూడా వాడుకలో ఉంది. రోజు రోజుకి పెరుగుతున్న ప్రయాణికుల ఇబ్బందిని దృష్టిలో ఉంచుకుని ఈ బస్ స్టేషన్ నుండి ఇతర రాష్ట్రాలకు నిత్యం బస్సులు ప్రయాణిస్తాయి. ఎంజీబీఎస్లో సుమారు 80 ప్లాట్ఫామ్లు ఉంటాయి. ఈ బస్ స్టేషన్ నుండి ఇతర ప్రాంతాలకు వెళ్లే బస్సులు ఏ నంబర్ ప్లాట్ఫామ్పై ఆగాలో మార్పులు చేయగా, ఆ నంబర్ కొత్త జాబితాను ఆర్టీసీ అధికారులు విడుదల చేశారు. వాటి సమాచారం ఏంటో తెలుసుకుందాం. 1, 2, 3, 4, 5 ప్లాట్ఫామ్లపై గరుడా ప్లస్, వెన్నెల, అమరావతి, ఐరావత్ బస్సులు ఆగుతాయి. 6, 7 ప్లాట్ఫామ్లపై బెంగళూరు వెళ్లే తెలంగాణ ఆర్టీసీ బస్సులు ఆగుతాయి. 8వ ప్లాట్ఫామ్పై బెంగళూరు వెళ్లే కేఎస్ఆర్టీసీ బస్సులు, 9వ ప్లాట్ఫామ్పై అనంతపురం, ధర్మవరం, పుట్టపర్తి బస్సులు, 10, 11 ప్లాట్ఫామ్పై ఖమ్మం, భద్రాచలం, మణుగూరు వెళ్లే బస్సులు, 12వ ప్లాట్ఫామ్పై సత్తుపల్లి, రాజమహేంద్రవరం, పోలవరం వెళ్లే బస్సులు, 13వ ప్లాట్ఫామ్పై కుంట, ఖైలాదిల్లా, జగదల్పూర్ బస్సులు, 14వ ప్లాట్ఫామ్పై నల్గొండ, మిర్యాలగూడ, కోదాడ బస్సులు, 16, 17వ ప్లాట్ఫామ్పై గుంటూరు, నరసరావుపేట, చిలకలూరుపేట వెళ్లే బస్సులు, 18 నుంచి 22 ప్లాట్ఫామ్ వరకు యాదగిరిగుట్ట, వరంగల్ వెళ్లే బస్సులు, 23వ ప్లాట్ఫామ్పై శ్రీశైలం వెళ్లే బస్సులు, 24, 25వ ప్లాట్ఫామ్పై అచ్చంపేట, కల్వకుర్తి బస్సులు, 26వ ప్లాట్ఫామ్పై కర్ణాటకలోని రాయచూర్కు వెళ్లే బస్సులు ఆగుతాయి. 27 నుంచి 31 ప్లాట్ఫామ్ వరకు మహబూబ్ నగర్, వనపర్తి, నారాయణపేట, హుబ్లీ బస్సులు, 32 నుంచి 34వ ప్లాట్ఫామ్ వరకు నాగర్ కర్నూల్, కొల్లాపూర్, షాద్నగర్ బస్సులు, 35 నుంచి 36వ ప్లాట్ఫామ్ వరకు విజయవాడ, తెనాలి, ఏలూరు TSRTC బస్సులు, 37 నుంచి 38వ ప్లాట్ఫామ్ వరకు విజయవాడ, తెనాలి, ఏలూరు APSRTC బస్సులు, 39వ ప్లాట్ఫామ్పై విశాఖ, శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం, అమలాపురం, గుడివాడ, కాకినాడ TSRTC బస్సులు, 40వ ప్లాట్ఫామ్పై విశాఖ, శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం, అమలాపురం, గుడివాడ, కాకినాడ APSRTC బస్సులు, 41, 42 ప్లాట్ఫామ్లపై గద్వాల్, కర్నూల్, కడప, తిరుపతి, చిత్తూరు TSRTC బస్సులు, 43 నుంచి 45వ ప్లాట్ఫామ్ వరకు కర్నూలు, కడప, తిరుపతి, చిత్తూరు APSRTC బస్సులు, 46 నుంచి 47వ ప్లాట్ఫామ్ వరకు మెదక్, బాన్సువాడ, బోధన్ వెళ్లే బస్సులు, 48 నుంచి 52వ ప్లాట్ఫామ్ వరకు జహీరాబాద్, నారాయణఖేడ్, కరాడ్, షోలాపూర్, పూణే, ముంబై TSRTC, ఎంఎస్ఆర్టీసీ బస్సులు, 53 నుంచి 55వ ప్లాట్ఫామ్ వరకు సిద్దిపేట, వేములవాడ, కరీంనగర్, మంచిర్యాల, ఆసిఫాబాద్ బస్సులు, 56 నుంచి 58వ ప్లాట్ఫామ్ వరకు నిజామాబాద్, ఆదిలాబాద్, నాగ్పూర్, అమరావతి వెళ్లే బస్సులు, 59 నుంచి 61వ ప్లాట్ఫామ్ వరకు మంచిర్యాల, ఒంగోలు, చెన్నై వెళ్లే బస్సులు, 62వ ప్లాట్ఫామ్లో దేవరకొండ, 63 నుంచి 65వ ప్లాట్ఫామ్ వరకు పరిగి, వికారాబాద్, తాండూరు బస్సులు, 76 నుంచి 79వ ప్లాట్ఫామ్ వరకు సిటీ సర్వీస్ బస్సులు.
Watch, share and subscribe to cbc9.news.